మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప, మీ ప్రార్థనను బట్టి నేను కూడా ఈ యొక్క కార్యక్రమం ఎంతమంది బిడ్డలు తిలకిస్తున్నారో, వింటూ ఉన్నారో, చూస్తున్నారో, వారందరి నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను ప్రతిదినం. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు జరిగించాలని, మన గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధాన అధిపతి, ఆయన మీకందరికీ మేలులతో నింపాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయమందు ప్రియమైన వారలారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమంలో అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపికను గురించి మనము గడిచిన కొన్ని వారాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు చరిత్ర, అలాగనే సంఘ చరిత్ర, బైబిల్ యొక్క ప్రవచన సారాలు, మరి బైబిల్ యొక్క హిస్టరీ అంతా కూడా మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. దీంట్లో సత్యమేదో, అసత్యమేదో, నిజమేదో, అబద్ధమేదో మనము పరీక్షించి మేలైన దాన్ని చేపట్టి దేవుణ్ణి మనం వెంబడించే వారమై ఉండాల. సమయమందు మరి ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న బిడ్డలు ఆయా ప్రాంతాల నుంచి, ఈ Telugu రెండు Telugu రాష్ట్రాల నుండి, అనేక ప్రాంతాల నుండి మరి ఫోన్లు వస్తున్నాయి ప్రార్థన నిమిత్తం. నేను మీ కొరకు ప్రార్థన చేయటానికి సిద్ధముగా ఉన్నాను. మరి మీరు సిద్ధముగా ఉన్నారా? అవును, మీ దగ్గర నుంచి నేను ఏది కూడా ఆశించను. మీకు తెలుసు, ఇప్పుడు దాకా మరి దాదాపుగా పది సంవత్సరములు ఈ యొక్క టీవీ పరిచర్య నడిచింది దిగ్విజయంగా. ఈ పది సంవత్సరాలలో ఎవరిని కూడా మరి అడగటం అనేది జరగలేదు. అందుకనే మీరు ఫోన్ చేస్తున్న బిడ్డలు, అయ్యగారు ఏమైనా అడుగుతాడేమో, పాస్టర్ గారు ఏమైనా అడుగుతాడేమో, దైవ సేవకుడు ఏమైనా అడుగుతాడేమో మరి అని చెప్పి, నేను ఏమి కూడా మీ వద్ద నుంచి ఆశించను, ఒక సింగిల్ రూపాయి కూడా ఆశించను. అవును, అయితే మీ అవసరతల కొరకు, మీ అక్కర్ల కొరకు మీతో కలిసి నేను కూడా ఆ దేవుని ప్రార్థన చేయటానికి నేను సిద్ధముగా ఉన్నాను.
మీరు సిద్ధముగా ఉన్నారా? మీ కొరకు నేను ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాను. మనందరం కలిసి దేవునికి అడుగుదాం. అడుగుడి మీకు ఇవ్వబడును అని వాగ్దానం చేసిన దేవుడు మనకి కావలసినవి అవి అనుగ్రహిస్తాడు. అవునండి, నేను నమ్ముతున్నాను ఈ మాటను బట్టి. అవును, మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడునని మనకి మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యేసుక్రీస్తు వారు ఆ మాటను పలికినప్పుడు నిజముగా మనం ఏదైతే అడుగుతున్నామో అవి దేవుని దగ్గర మనం పొందినట్లుగా అట్టి విశ్వాసం మనలోకి ఉండాలి. మరి ముఖ్యముగా ఈ కడవరి కాలంలో జీవిస్తున్న మనము దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క నిజమైన బైబిల్ ఆరాధన, నిజమైన బైబిల్ యొక్క సంఘము ఏమై ఉన్నదో వాక్యము నుండే, బైబిల్ నుండే మనం కనుక్కుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకొని తలలుంచండి. కృపామయుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. సమయం ఉంది నాయన తండ్రి, అంత్యకాల త్రిదూత వర్తమానముల ద్వారా ఈ వారం వారము మీ వాక్యములు మేము ధ్యానించడానికి, వినటానికి మీరు మా గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యం ఎంతోమంది బిడ్డలు వింటూ ఉన్నారు నాయన. వారి సమస్యలు, వారి వ్యాధి బాధలు, వారి కష్టార్జితము, వారి కష్ట నష్టాలు, వారి దుఃఖములు అన్నీ కూడా మాన్పండి. వారి కుంటున్న ప్రతి బలహీనత యేసునామములో దూరపరచండి. ప్రతి బిడ్డలకు కావలసిన ఆరోగ్యమును, ఆయుష్ను దయచేయండి. అంతేకాదు ఆత్మీయంగా నీలో ఎదిగి ఫలించే భాగ్యము దయచేయండి. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నాతో కలిసి మీరు ప్రార్థన చేస్తున్న మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అవును, దేవుణ్ణి అడగండి, నేను మీకు ఇస్తానని చెప్తున్నాడు. అవును, దేవునికి మనం మంచి మనసుతో, హృదయంతో మనం కొన్ని మాటలు పలికినా కూడా ఆయన వింటాడు. సుదీర్ఘంగా చేయకపోయినా మన వ్యక్తిగతంగా ఎంతసేపు అయినా ప్రార్థన చేసుకోవచ్చు. కానీ స్టేజ్ మీద లేకపోతే ఇలాగున్నప్పుడు మనం చాలా క్లుప్త ప్రార్థన మాత్రమే చేయవలసి ఉంటుంది. అలాగనే మన మెసేజ్ కూడా అంతా కూడా ఇరవై ఐదు నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాల్లో అంతా కూడా అయిపోతుంది. కనుక మీరు జాగ్రత్తగా క్లుప్త మాటలు, కొద్ది మాటలు వినాలి. ఒకవేళ టీవీలో మీరు వినటానికి సమయం లేకపోతే కింద మా యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, the light of prophecy India అనే యొక్క మా యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా ఐదు వందల ప్రసంగాలు మరి మీ నా నేను నా నా ద్వారా దేవుడు మాట్లాడించిన మాటలు, వాక్యాలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. నేను కాకుండా మరి దైవ సేవకులు ఎన్ శరత్ బాబు గారిది, గంటా ఎలీషారావు గారిది, సిస్టర్ హైమతి గారిది, ఎన్ బాబు నాయక్ గారిది, నాది, డాక్టర్ బచ్చలర్ గారిది, మరి అనేకమైన టెడ్ విల్సన్ గారిది, అనేకమైన దైవ సేవకుల యొక్క Telugu, ఇంగ్లీష్, హిందీ భాషలలో మరి వాక్యములు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు మా యూట్యూబ్ ఛానల్ని మీరు సందర్శించవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ బంధువులకి, మీ స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి వాటిని షేర్ చేయండి. ఈ సమయంలో మనము ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో ఉంటున్న నాలుగు ముద్రల గురించి మనం ధ్యానం చేస్తున్నాం. మొదటి ముద్ర, రెండో ముద్ర, మూడో ముద్ర. మూడో ముద్రలో మనం ఉన్నాం ఇప్పుడు. మూడో ముద్ర చీకటి, మరి నల్లని గుర్రము, నల్లని గుర్రము. ఈ నల్లని గుర్రము నలుపు చీకటికి సాదృశ్యము. ప్రపంచంలో ఉన్న మరి దేవుని యొక్క ప్రజలకి ఈ యొక్క నల్లని గుర్రము, ఈ యొక్క నల్లని గుర్రము పన్నెండు వందల అరవై సంవత్సరాలు, అంటే క్రీస్తు శకము ఐదు వందల ముప్పై ఎనిమిది నుండి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు ఈ మధ్యకాల సమయంలో బైబిల్ ఎవరు చదవకూడదు, ఎవరి చేతిలో ఉండకూడదు, మా చేతిలో ఉండాలి, మేమే చదవాలి, మేమే ప్రకటించాలని ఒక ప్రపంచ క్రైస్తవ సంఘము, అంటే పేపసి సంఘము, బైబిల్ తన గుప్పెట్లో పెట్టుకొని ఎవరి చేతిలో వెళ్లకుండా వాటిని మరుగు చేసింది. అంటే దేవుని యొక్క వాక్యం ఏమైపోయింది? ఆయన వాక్యము వెలుగు కనుక ఆ వెలుగును వారు కప్పేశారు. కనుక ఏమొచ్చేసింది? చీకటి వచ్చేసింది. వెలుగును కప్పేస్తే చీకటే కదండి, లైట్లు ఆర్పేస్తే చీకటే కదండి, సూర్యుడు అస్తమిస్తే ఇంకా చీకటే కదండి. అలాగే మరి చీకటి యుగములలో, చీకటి యుగములలో అనేకమైన బైబిల్లో లేని అన్య ఆచారాలు, బబులోని ఆచారాలు, బయలు దేవత యొక్క ఆచారాలు అన్నీ తీసుకొని వీళ్ళు వచ్చేసారు సంఘములోకి. దాదాపుగా రెండు వందలకు పైగా బైబిల్లో లేని ఆచారాలు, పద్ధతులు తీసుకొని వచ్చారు. వాటిని మనం ఇప్పుడు అందరూ చేస్తున్నారు. అలా చేస్తే నిజంగా మనం దేవుని యొక్క సంఘమై ఉంటామా? అంటే దేవునికి లోబడిన సంఘమై ఉంటున్నామా? లేక దేవుని యొక్క ఆజ్ఞకు చిత్తానికి చేసే సంఘమై ఉంటూ ఉన్నామా? ఎటువంటి పాపము లేని, కళంకము లేని మరి పరిశుద్ధమైన కన్యక సంఘముగా ఉంటున్నా, వధువు సంఘముగా? ఏ సంఘం అయితే పాపము లేకుండా ఉంటుందో, ఏ ఏ యొక్క పెండ్లి కుమార్తె ఏదైతే ఆ పెండ్లి కుమార్తె సంఘము మచ్చలేనిదై పాపము లేనిదై ఉంటుందో, పవిత్రురాలై ఉంటుందో, ఆ పవిత్రురాలను పెళ్ళాడటానికి లేక తీసుకొని వెళ్ళటానికి, తన రాజ్యంలో తీసుకొని వెళ్ళటానికి ఆయన రెండో రాకడగా వస్తున్నాడు. మరి సంఘం ఇంకా అపవిత్రతలో ఉన్నది, పాపములో ఉన్నది, ఆజ్ఞ అతిక్రమంలో ఉన్నది. ఆ సంఘాన్ని తీసుకొని పోతాడండి? పోడు కదండి. అపవిత్రుండి తీసుకొని వెళ్ళరు కదండి. కనుక అపవిత్ర నుంచి మనం బయటికి రావాలి. ఆ పాపం నుండి మనం విసర్జించి బయటికి రావాలి. మనం మళ్ళా తిరిగి మారు మనసు పొందాలి. మళ్ళా మన మనసు మార్చుకోవాలి, మన క్రియలు మార్చుకోవాలి, మన నడక మార్చుకోవాలి, మన బ్రతుకులు మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, మన క్రమాన్ని కూడా మార్చుకోవాలి. దేవుని యొక్క క్రమములో, దేవుని యొక్క వాక్యములో, బైబిల్ ఆరాధనలో, బైబిల్ యొక్క ఆజ్ఞలో, బైబిల్ యొక్క చిత్తములోకి నువ్వు నేను మనము రావాల్సిన వారమై ఉంటున్నాం. కానీ ఈ చీకటి కాలములలో సంఘం ఏమైపోయిందంటే భ్రష్టు పట్టిపోయింది.
సంఘమే మొదట భ్రష్టత్వం సంభవిస్తేనే గాని ఆ నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపరచబడడు. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం చదవండి, ఒకటి నుంచి ఐదు వచనాల వరకు. మొదట సంఘము మొదట భ్రష్టు పట్టిపోవాలి. భ్రష్టు పట్టిపోవటము భ్రష్టు పట్టిపోవటం పాపముతో, కల్మషముతో, ఆజ్ఞ అతిక్రమములతో నిండిపోయి ఉంటుంది. మళ్ళా యేసుక్రీస్తు రెండో రాకడకు ముందు ఆ సంఘము మరలా పవిత్రపరచబడాలి. ఆ సంఘం మరలా దేవుని వాక్యము చేత, ఉదక స్నానము చేత మరలా శుభ్రపరచబడాలి. దేవుని యొక్క వాక్యము చేత మరలా కడగబడాలి. దేవుని యొక్క వాక్యం అనే అద్దము దగ్గరకు వచ్చినప్పుడు మరలా ముఖము శుభ్రపరచబడాలి, జీవితము శుభ్రపరచబడాలి. కానీ మరి ఆ యొక్క సంఘములో, ఆ చీకటి యుగములలో అనేకమైన మరి దుర్మార్గపు క్రియలు, మరి ముఖ్యంగా పాపానికి సంబంధించింది. యేసుక్రీస్తు వారే మనకి పాపాలు క్షమించువాడు. యేసుక్రీస్తు ద్వారానే మనకి రక్షణ. అది ఉచితమైన రక్షణ. అది డబ్బులు పెడితే కొనుక్కుంటే వచ్చేది కాదు. కానీ మరి ఈ యొక్క Prophecy సంఘము, నీ పాపాలు పోవాలంటే మాకు కొంత ద్రవ్యము, డబ్బులు చెల్లించండి, అప్పుడు మేము మీకు పాప క్షమాపణ పత్రం ఒకటి ఇస్తాం, అప్పుడు మీ పాపాలు క్షమించబడతాయి. కనుక మనిషి తప్పు చేస్తున్నాడు, పాపములో ఉంటున్నాడు, డబ్బులు పెట్టి ఆ డబ్బులు పెట్టి పాప క్షమాపణ పత్రం కొనుక్కుంటున్నాడు. చూసారా? కనుక వాళ్ళు ఇంకా పాపం ఎక్కడ పోయింది, పాపం ఎక్కడ తీసివేయబడింది? యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఇదిగో మన మన పాపముల మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. కనుక మన పాపములన్నీ కూడా పవిత్రులుగా చేసేది దేవుడు, కానీ మనిషి మాత్రము కాదు. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే పాపరహితుడు, ఆయన ఒక్కడే పాపము లేని జీవితము జీవించిన దేవాది దేవుడు. అందుకనే దేవు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన పాపము చేయుడు, పశ్చాత్తాపము పడడు. అవును ప్రియమైన వారులారా, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు. ఆయన పాపము చేసే పశ్చాత్తాపడటానికి యేసుక్రీస్తు జనంలో కానీ, ఆయన యొక్క జీవితంలో కానీ, ఆయన మాటలో కానీ, ఆయన బోధలో కానీ, ఆయన క్రియలో కానీ ఎక్కడ కూడా పాపము లేదు. యేసుక్రీస్తు వారు చెప్పాడు, నాలో పాపమున్నదని మీరు నిరూపించగలరా అని చెప్పాడు. ఆ రోజుల్లో పాపము చేస్తూ పట్టబడితే, పాపము చేస్తుంటే వ్యభిచారం అనే పాపము చేస్తూ స్త్రీ కానీ పురుషుడు కానీ పట్టబడితే రాళ్లతో కొట్టి చంపమని మోసే ధర్మశాస్త్రములో ఉన్నది.
కనుక ఏ వ్యభిచారము చేత పట్టబడిన ఒక స్త్రీ, ఒక స్త్రీ రాళ్ల చేత కొట్టబడుతూ, ఈడోబడుతూ, తరమబడుతుంది. యేసుక్రీస్తు వారు ఆ బజారులో, ఆ గ్రామంలో కూర్చొని ఉన్నప్పుడు రాళ్ళు రాళ్ళు తీసుకుని కొడుతూ ఆ స్త్రీని తరుముతున్నారు. ప్రభు చెప్పాడు, ఎందుకు మీరు ఈమెను రాళ్లతో కొట్టి చంపుతున్నారు? ఎందుకంటే ఈమె పాపము చేసింది, ఈమె పాపము చేసింది కనుక పాపము చేస్తూ మరి పట్టబడితే, కనబడితే రాళ్ళు తీసుకొని కొట్టమని మా మోసే ధర్మశాస్త్రములో ఉన్నది, అందుకనే మేము కొడుతున్నామని చెప్తాడు. యేసుప్రభు అంటాడు, అవునా? అయితే మీలో పాపము చేయని వాడెవడో వాడు మొట్టమొదటిగా ఈమె మీద రాయి వేయండి. ఒక్కొక్కరు వచ్చారు, ఒక్కొక్కరు వచ్చారు. యేసుక్రీస్తు వారి నేలను కూర్చొని ఎవరైతే వస్తున్నారో ఒక్కొక్కరి పేర్లు వాళ్ళ రహస్య పాపాలు రాస్తూ ఉన్నాడు. ఈమె పాపము చేస్తూ పట్టబడింది, కనబడింది, పట్టబడింది కాబట్టి మనం కొడుతున్నారు. మరి మీరు కనబడకుండా ఎన్ని పాపాలు చేయట్లా, రహస్యంగా ఎన్ని చేయట్లా, మనుషుల్ని కనబడకుండా ఎన్ని దుర్మార్గపు పాపపు క్రియలు చేయట్లా. యేసుక్రీస్తు వారిని భూమి మీద రాస్తున్నాడు, వాళ్ళ పేర్లు వాళ్ళ పాపాలు రాస్తున్నాడు. అందరూ కూడా రాళ్ళు కింద నేల మీద పడేసి వెళ్ళిపోయినారు. ఒక్క రాయి కూడా ఆ యొక్క స్త్రీ మీద వేయలా. యేసుప్రభు చెప్తాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? ఎవరు శిక్షించలేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను, ఇంకా ముందు ఎప్పుడు కూడా పాపము చేయకుండా జీవించమని చెప్పాడు. యేసుక్రీస్తు వారు హృదయ అంతరంగంలో ఉన్న మరి ఆలోచన పాపపు గ్రహించువాడు. అవును, నువ్వు కూర్చునుట, నువ్వు లేచుట, నువ్వు పండుకునుట నీకు తలంపు పుట్టక ముందే ఆయనకు తెలుసు. బైబిల్ చెప్తుంది, హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడో? యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం తొమ్మిదో వచనం ఇక్కడ చెప్తున్నాడు, ఆ హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? ఈ భూమి మీద ఎవరు గ్రహించలేరు. కానీ దేవాది దేవుడు, సృష్టికర్త, మనుషులు చేసిన వాడు, మనుషుల యొక్క అంతరింద్రము చేసిన వాడు, మనుషులని తనకి జీవాయుని, ప్రాణవాయుని, ఆత్మని ఇచ్చినవాడు, నేల మట్టిని తీసి మనిషిని చేసిన వాడు దేవాది దేవుడు ఒక్కడికే మనుషుల యొక్క హృదయ ఆలోచనలు తెలుసు. కనుక దేవుడు ఒక్కడే మన పాపాలు క్షమించువాడు, మనిషి కాదు. కానీ చీకటిగల కాలంలో, ఈ యొక్క చీకటిగా భ్రష్టు పట్టిన కాలములలో సంఘములో అనేకమైన అన్ని ఆచారాలు, మనుషుల కల్పిత ఆచారాలు, పరంపర ఆచారాలు అనేకమైన తీసుకొని వచ్చారు. ఈ రోజున ప్రియమైన వారులారా, ఈ రోజున ఈ రోజున మేము క్రైస్తవులము, దేవుని నమ్ముకున్న వాళ్ళము, విశ్వాసులమని చెప్పుకుంటున్న అనేకమైన ప్రజలు బైబిల్లో లేనివి చాలా చేస్తున్నారు. తొంభై శాతం పైగా చేస్తున్నారు. బైబిల్లో ఉన్నది చాలా తక్కువ, లేనిది ఎక్కువ చేస్తున్నారు.
అవును, ఈ సమయమందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు చెప్పారు, ఆయన నేను ఒక్కనే పాపాలు క్షమించువాడు. అమ్మా నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అని ఆ పాపాత్మురాలు స్త్రీలతో చెప్పాడు. ఇంకెప్పుడు కూడా పాపము నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి. దేవుడు ఒక్కడే మన పాపాలు క్షమించువాడు, మనుషులు కాదు. మనుషులు కాదు పరలోకాన్ని తీసుకుని వెళ్ళేది. దేవుని నమ్మండి. కానీ ఈ కడవరి కాలములలో దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో, దేవుని యొక్క పది ఆజ్ఞలు గల ధర్మశాస్త్ర విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అనేకులు చాలా తప్పుగా బోధ చేస్తున్నారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం చదవండి. ధర్మశాస్త్రం వినబడకుండా ఎవరైతే ధర్మశాస్త్రం వినబడకుండా చెవులు మూసుకుంటారో వారి ప్రార్థన నాకు అసహ్యము. దేవుడు వారి ప్రార్థన వినడు, ఆలకించడు. ధర్మశాస్త్రమును వినపడకుండా చెవులు మూసుకుంటున్నారే ఓ సేవకులారా, ఓ బోధకులారా, ఓ విశ్వాసులారా, ఓ నా ప్రియ సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది. రోమాపత్రిక ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనంలో ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, ఉత్తమై ఉన్నది, ఉత్తమైనది, శ్రేష్టమైనది, గొప్పది అంటున్నాడు. అది ఆ గొప్పది ఉత్తమైనది మాకొద్దయ్యా, పరిశుద్ధమైనది ధర్మశాస్త్రం మాకొద్దని చెవులు మూసుకుంటున్నారు. పెద్ద పెద్ద అంతర్జాతీయ బోధకులు దాని గురించి తప్పుగా బోధ చేస్తున్నారు ప్రజలకి. అందుకనే యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, ధర్మశాస్త్రమున ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారంగా వారు బోధించనిడల వారికి అరుణోదయము కలగదు. కనుక ఈ వాక్య ప్రకారం బోధించాలి ప్రియమైన వారలారా. అయితే ఇంకేం చేశారు వాళ్ళు? ఈ చీకటి ఈ చీకటి కాలములలో ఈ పేపర్ సంఘం ఇంకేం చేసింది తెలుసా? దేవుడు చెప్పాడు నిర్గమకాండం ఇరవై అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో నాలుగు ఐదు వచనాల్లో చెప్పాడు, దేవుని పది ఆజ్ఞల్లో ఎటువంటి విగ్రహాన్ని కానీ రూపాన్ని కానీ దేవుని స్థానంలో నిలవరాదని ఉంది. అందుకు విరుద్ధంగా చెక్క బొమ్మలు, రాతి విగ్రహాలు మరి చర్చిలో గుడిలో పెట్టి పూజిస్తున్నారు. తద్వారా రెండవ మతభ్రష్టత్వానికి పాల్పడ్డారు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూస్తే, పైన ఆకాశమందు ఉండు దేని రూపమైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, దాన్ని ఆరాధించకూడదు.
క్రింద భూమి ఎందే కానీ భూమి క్రింద నీళ్ళందే కానీ వాటిని సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. కారణం, నేను రోషము గల సజీవుడనైన దేవుడను అని యెహోవా చెప్పాను. దేవుని స్తోత్రం. నన్ను ద్వేషించు వారికి తండ్రుల దోషముల పిల్లల మీదకుని మూడు నాలుగు తరముల వరకు నేను రప్పించదను. దేవుని స్తోత్రం. దేవుడు చెప్పాడు. మనం పది ఆజ్ఞలను మనం చూసినప్పుడు దేవుడు చెప్పాడు, నా స్థానములో అంటే దేవుని యొక్క స్థానములలో మరి ఏ రూపాన్ని ఏ బొమ్మను పెట్టుకోకూడదని చెప్పాడు. కానీ ఏం జరిగిందో తెలుసా? ఈ పేపర్ సంఘము ఎక్కడికి వెళ్ళండి, ఈ యొక్క పేపర్ సంఘము, ఈ రోమన్ క్యాథలిక్ సంఘాన్ని ఎక్కడికి వెళ్ళండి, చర్చి నిండా బొమ్మలు, చెక్క బొమ్మలు, రాతి బొమ్మలు, విగ్రహాలు పెట్టేసి వాటిని పూజ చేయటం, వాటిని మ్రొక్కటము. దేవుడు చెప్పాడు, పైన ఆకాశం మీద కానీ కింద భూమి మీద కానీ ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ. మనకి పది ఆజ్ఞలు ఇచ్చాడు. నిర్గమకాండ ఇరవై అధ్యాయము మూడు నుంచి పదిహేడు వచనాల వరకు చదవండి. మొదటి ఆజ్ఞ, నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు. నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదంటే దేవుడు ఒక్కడే, ఆయన సృష్టికర్త అని. కానీ యేసుక్రీస్తు స్థానంలో ఎవరిని తీసుకుని వచ్చారు? ఎవరిని? యేసుక్రీస్తు తల్లి అయిన మరియమ్మను తీసుకొని వచ్చేసారు. ఆ మరియమ్మ తల్లి, నీ కొడుకు వేడుకో, నీ కొడుకు మా గురించి చెప్పు, మా పాపాల గురించి చెప్పు, మా బాధల గురించి చెప్పు, మమ్మల్ని కరుణించమని. మళ్ళా మధ్యలో అమ్మ దేవతలు, ఇవన్నీ కూడా బబులోని యొక్క బయలుదేవతలు, బయలుదేవతలు, ఇష్టారు దేవతలు, సిపోరస్, అనేకమైన బై బబులోని యొక్క దేవతలు ఏ రీతిగా ఆడదేవతలు ఉన్నారో అలాగే వీళ్ళు కూడా ఒక మరియమ్మ దేవతగా వీళ్ళను పూజిస్తూ మొదలుపెట్టారు. కానీ ప్రేమైన దేవుని యొక్క సంగమా, దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ద్వారా మనకి రక్షణ. కానీ ఇంకొకరు మీడియేటర్ అవసరంలా. కానీ ఇక్కడ స్త్రీ అనేకమైన దేవతలు వాళ్ళు పూజలు చేస్తూ వచ్చారు కాబట్టి ఆ బబులోనులో అన్య రోములుగా ఉంటున్న వీళ్ళు అనేకమైన అన్య దేవతలను పూజించారు కాబట్టి యేసుక్రీస్తు మందిరంలోకి వచ్చేసి అనేకమైన మరియమ్మ దేవత, మన ఇంకొక దేవ ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకొక పేరు వాళ్ళ బొమ్మలు పెట్టేసి వాళ్ళను మొరక్కటం చేశారు. అదెంతో ఘోరమైన పాపం.
ఎలా పెట్టడం ద్వారా మనం రెండో ఆజ్ఞను మీరిన వారు అవుతాము. ఆజ్ఞ అతిక్రమే పాపము అని చెప్పేసి మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం చెబుతుంది. ఆజ్ఞ అతిక్రమే పాపము, పాపము వచ్చు జీతము మరణము, మరణము. కనుక నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు ఆజ్ఞ అతిక్రమములో ఉంటే. కనుక ఏదైతే దేవుడు చేయవద్దు అన్నాడో సాతానుడు మనుషుల చేత, ఆయన నమ్ముకున్న మన బిడ్డల చేత ఆయన చేసి చేపించేటట్టుగా సాతానుడు చేయటమే వాడి యొక్క మోసము. అందుకని బైబిల్లో చూస్తున్నాం మనం, సాతానుడు అవ్వాదములు మోసం చేశాడు. మనం ఎవరము? అవ్వాదాము లెక్క సంతతి వారము, అవ్వాదాము లెక్క పిల్లల మనం. మొట్టమొదటి ఆది దంపతులు అవ్వాదాములు, దాని తరువాత మనము వారి యొక్క పిల్లల మనము. అయితే అవ్వాదములు మోసము చేసిన సాతానుడు వాళ్ళ సంతానమైన మనల్ని మోసము చేయడా? చాలా అవలీలగా చేస్తాడు. అందుకని పౌలు అంటాడు సంఘానికి, కొరింథీ పత్రికలు నాలుగు అధ్యాయంలో చెబుతాడు, మనము అపవాది యొక్క తంత్రములను మోసములను మనం ఎరిగిన వారమై ఉన్నాము. వాడు వెలుగుదూత వేషం వేసుకొని, ఆ అపోస్తుల వేషం వేసుకొని మన దగ్గరికి వస్తాడు. కనుక సేవకులందరూ నిజమైన సేవకులు కాదు, బోధకులందరూ నిజమైన బోధకులు కాదు, విశ్వాసులందరూ నిజమైన విశ్వాసులు కాదు. ఎవరైతే దేవుని యొక్క వాక్యానుసారంగా పునాది మీద ఉన్నారో, దేవుని యొక్క సత్యవాక్యం మీద పది ఆజ్ఞల మీద పునాది వేసుకొని ఉన్నారు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ప్రకటిస్తారో, దేవుని యొక్క ధర్మశాస్త్రం ఎవరైతే బోధిస్తారో వాళ్ళే నిజమైన సేవకులు, వారికే అరుణోదయం కలుగుతుంది. ఒకవేళ ఈ ధర్మశాస్త్ర ప్రకారంగా వారు బోధించకపోతే పరలోక రాజ్యములో అల్పులు అనబడతారు, అల్పుడు అల్పుడు అనబడతాడు. అయితే ఈ పది ఆజ్ఞలంతా అనుసరించి ప్రజలకు అలాగ బోధించువాడెవడో పరలోక రాజ్యంలో గొప్పవాడవుతాడని స్వయాన యేసుక్రీస్తు వారే తన నోటితో చెప్పాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పాడండి. ఆయన ఈ ఆజ్ఞల ప్రకారంగా బోధించాలి. మనక నేను ఇంకా కొత్త ఆజ్ఞ ఇవ్వటానికి రాలా, ఉన్న ఆజ్ఞలనే అనుసరించండి చెప్పమని చెప్పాను. సృష్టి అయిపోయిన తర్వాత సృష్టి అయిపోయిన తర్వాత సుమారుగా పదిహేను వందల సంవత్సరాల వరకు అవాదములు చేసిన తర్వాత పదిహేను వందల సంవత్సరాలకు మనుషులకు లిపి లేదు, చదువు లిపి లేదు. తర్వాత దాదాపుగా ఇరవై ఐదు వందల సంవత్సరాల తర్వాత, సుమారు ఇరవై ఐదు వందల సంవత్సరాల తర్వాత మనుషులకు లిపి వచ్చింది. సృష్టి అయిన తర్వాత ఇరవై ఐదు వందల సంవత్సరాల తర్వాత లిపి వచ్చింది.
ఈ ఇరవై ఐదు వందల సంవత్సరాలు లిపి వచ్చిన తర్వాత మోసే పది ఆజ్ఞలు రాశాడు, ఇశ్రాయేలుకి ఇచ్చాడు ఆ సినాయి కొండ దగ్గర. కానీ దానికంటే ముందే ఏది, ఆ పది ఆజ్ఞలు దేవుడు రాసి ఇవ్వక ముందే పది ఆజ్ఞలు ఉన్నాయి. చాలామందికి తెలియని విషయం ఇదే. పది ఆజ్ఞలు దేవుడు రాసి ఇచ్చిన తర్వాత ఇశ్రాయేలుకి ఇచ్చాడు అంటున్నారు. మరి ఇశ్రాయేలుకి ఇచ్చాడు, మనకి ఇవ్వలేదా? మనకి చెందదా అది? నా తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదని ఇశ్రాయేలుకి ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు మనం ఎన్ని దేవుళ్ళైనా పెట్టుకోవచ్చా? దేవుని నమ్ముకొని, యేసుప్రభు నమ్ముకొని ఏ విగ్రహాన్ని చేయకూడదని రెండో ఆజ్ఞ ఇచ్చాడు. అది ఇశ్రాయేలుకి అయితే మనం ఎన్ని విగ్రహాలను పెట్టుకోవచ్చా? అందుకని ఎక్కడ చూసినా విగ్రహాలు కనపడుతున్నాయి మనకి, బొమ్మలే కనపడుతున్నాయి మనకి. ఆయన నామను వ్యర్థముగా పలకూడదని ఆయన చెప్పాడు. అది ఇశ్రాయేలుకి చెప్పాడు, మనం చేయకూడదా? విశ్రాంతి దినం పరిశుద్ధముగా ఆచరించటకు జ్ఞాపకం ఉంచుకోనమని ఇశ్రాయేలుకి చెప్పాడా? మనం జ్ఞాపకం చేసుకునే పని లేదా? తల్లిదండ్రులను సన్మానించుము అని ఇశ్రాయేలుకి దేవుడు రాసి ఇచ్చాడు, మరి మనకు సంబంధం లేదా? అంటే మనం తల్లిదండ్రులు సన్మానించకూడదా? నరహత్య చేయకూడదు, అది ఇశ్రాయేలుకి ఇచ్చాడు, మనం చేయకూడదా? ఇలా ఒక్కొక్కటి చూసుకుంటే ప్రియమైన వార్లారా, పది ఆజ్ఞలు సర్వమానవాళికి, ఈ భూమి మీద ఉన్న సర్వమానవాళికి ఆ పది ఆజ్ఞలు వర్తిస్తాయి. ప్రపంచంలో ఆయా దేశాల వారు పది ఆజ్ఞల్లోనే వాళ్ళ చట్టాలు రాసుకున్నారు, చట్టాలు సెక్షన్లు రాసుకున్నారు. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, మరి అబద్ధ సాక్ష్యం పలకూడదు, దోచుకోకూడదు, ఆశించకూడదు అని ఇలాగా ఇలాగా పది ఆజ్ఞలు రాయక ముందే, సినాయికి ముందే ఉన్నాయి, సినాయికి ముందే ఉన్నాయి. కనుక దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన ఆజ్ఞలు మనం లోబడాలి, ఆయన చిత్తములో మనం జీవించాలి, ఆయన బిడ్డలంగా మనము జీవించాలి. అదే దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటున్నాడు. మనం పరిశుద్ధంగా ఉండాలి, పాపము లేని జీవితం జీవించాలి. మన మన పాపాలు పోవాలంటే మన సొంత శక్తి చాలదు, దేవుని యొక్క శక్తి ద్వారానే మనం ఆ పాపాన్ని జయించగలం, మరణాన్ని జయించగలం, లోకాన్ని జయించగలం, సైతాన్ని జయించగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఇంతవరకు మీ సేవకులు నిలబెట్టి మీరు మాట్లాడారు ప్రభువా. ఏది నిజమైనదో, ఏది అబద్ధమో, ఏది పాటించాలో, ఏది పాటించకూడదు. అనేకమైన ఈరోజు సంఘాల్లో అనేకమైన మానవ ఆచారాలు ఉన్నాయి. మేము మీరు పెట్టిన పద్ధతిని చేయటానికి మాకు నేర్పించమని, బోధించమని, ఇక్కడ వరి వర్తమానం ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా బలపరచమని, ఎంతమంది బిడ్డల వాక్యం విన్నారో వారి అవసర రకాలన్నీ మీరు తీర్చమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించి, దాతలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.